Hey kids, we're back with an another exciting story. Are you ready to listen? Then let's dig in. The story's name is Two Trees. There were two trees near a river. A small sparrow was passing by that way. She asked the first tree, "Dear tree, it is going to rain heavily, so can I make nest on your branches for me and my babies?" The first tree did not allow the sparrow, and the sparrow flies away. She went to another tree. She asked the same question to that tree also. Second tree agreed and allowed the sparrow to make nest on its branches. Another day, it rained heavily and the first tree broke from its roots and flows down the rain. When the sparrow saw this, she went to say to the first tree, "You got punished for rejecting me to build nest and for your rude behavior." But the tree smiled and replied softly, "Dear sparrow, I already know that my roots were weak and were not able to stand out in such heavy rains. I did not want to risk you and your young one lives. Sorry that I didn't allow you to make nest on my branches." Saying this, the tree flows away. Sparrow felt sorry for that tree and for judging it without knowing the truth. Moral of the story is don't judge a book by its cover. Bye kids. Good night.
Hi kids, ఇప్పుడు మీరు ఒక కథని ఇంగ్లీష్లో విన్నారు కదా, అదే కథని తెలుగులో చెప్తాను, ఎందుకంటే మీకు బాగా అర్థం అవ్వడం కోసం. కథ పేరు రెండు చెట్లు. ఒక నది పక్కన రెండు చెట్లు ఉండేవన్నమాట. ఒకసారి ఒక పిచ్చుక అటువైపు వెళ్తూ మొదటి చెట్టు పైన ఆగింది. ఆగి ఆ చెట్టుని అడిగింది, నేను నీ చెట్టు పైన గూడు కట్టుకొని నా పిల్లలతో ఉండొచ్చా అని. కానీ ఆ చెట్టు ఒప్పుకోలేదు. వద్దు, నా చెట్టు పైన నువ్వు గూడు కట్టుకోవడానికి వీల్లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కఠినంగా సమాధానం చెప్పింది. అప్పుడు ఆ పిచ్చుక పక్కనున్న చెట్టుపై వాలి ఆ చెట్టుని అడిగింది, నేను నీ చెట్టుపై గూడు కట్టుకోనా అని. ఆ చెట్టు సరే కట్టుకో, హ్యాపీగా ఉండు అని చెప్పింది. ఆ పక్షి ఆ చెట్టుపై గూడు కట్టుకొని హ్యాపీగా తన పిల్లలతో నివసిస్తూ ఉండేది. ఒకసారి అక్కడ ఆ ప్రాంతమంతా పెద్ద వర్షాలు పడి వరద వచ్చింది. ఆ నదికి వరద రావడం వల్ల చెట్టు కూలిపోయింది. మొదటి చెట్టు మొదటి చెట్టు కూలిపోయేసరికి పక్షి మొదటి చెట్టు దగ్గరికి వెళ్ళి, నేను నీ చెట్టు పైన గూడు కట్టుకుంటాను అంటే నువ్వు అస్సలు ఒప్పుకోలేదు, పైగా నాతో కఠినంగా వద్దు అని నిక్కచ్చిగా చెప్పేశావు, చూడు ఇప్పుడేమైందో, నువ్వే కూలిపోయావు అని చెప్పింది. చెప్పేసరికి ఆ మొదటి చెట్టు నవ్వుతూ ఇలా అంది, నాకు ముందే తెలుసు నువ్వు నా చెట్టు పైన గూడు కట్టుకుంటే ఇబ్బంది పడతావు అని. ఎందుకంటే నా చెట్టుకున్న వేళ్ళు చాలా వీక్గా ఉన్నాయి, అంటే బలహీనంగా ఉన్నాయి. ఇది నేను ఎప్పుడైనా కూలిపోవచ్చు, ఎప్పుడైనా పడిపోవచ్చు అని. నువ్వు నా పైన గూడు కట్టుకొని ఉండుంటే నీ పిల్లలతో సహా నువ్వు కూడా నిరాశ్రయురాలు అయిపోయేదానివి కదా. అందుకే నేను మొదటిగానే ఒప్పుకోలేదు అని చెప్పింది. అప్పుడు ఈ పక్షికి అర్థమైంది, అయ్యో చెట్టు తప్పేమీ లేదు, తనకి నేను ఇష్టం లేక కాదు, నా మీద ఇంకా ఇష్టంతోనే నేను ఆ చెట్టుపై గూడు కట్టుకోవడానికి ఒప్పుకోలేదు అని చెప్పి ఆ చెట్టుకి సారీ చెప్పింది. ఈ పక్షికి ఇలా చెప్తూనే ఆ చెట్టు నీళ్ళల్లో పడి మునిగిపోయి అలా కొట్టుకొని వెళ్ళిపోయింది. అప్పుడు ఈ పక్షి చాలా బాధగా, అయ్యో చెట్టుని తప్పుగా అర్థం చేసుకున్నానే అని ఫీల్ అయింది. కథలో నీతి ఏంటి? ఎవరినైనా చూసినప్పుడు, ఏదైనా విన్నప్పుడు వెంటనే దాన్ని జడ్జ్ చేయకూడదు. పూర్తిగా ఆ విషయాన్ని తెలుసుకొని అప్పుడు మనం రియాక్ట్ అవ్వాలి. ఓకేనా?